ప్రత్తిపాడు మండలం ధర్మవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం పీఏసీఎస్ చైర్మన్ దాసం శేషారావు ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ధర్మవరం పురవీధుల్లో బైకులతో భారీ ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు, స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా పాల్గొన్నారు. వీరికి కూటమి నాయకులు ఘన స్వాగతం పలికారు. స్థానిక ఎమ్మెల్యే సత్యప్రభ, డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు సమక్షంలో ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం పీఏసీఎస్ చైర్మన్గా దాసం శేషారావు ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ రైతులకు నాణ్యమైన సేవలు, వ్యవసాయ రంగంలో సాంకేతికతను తీసుకొచ్చిన ఘనత సీఎం చంద్రబాబు నాయుడుది అని కొనియాడారు. సొసైటీ అభివృద్ధికి పాటుపడాలని, లాభాల బాటలో సొసైటీ రైతులకు ఉపయోగపడేలా గోల్డ్ లోన్స్ మరియు తక్కువ రుణాలకి రైతులకు అందజేయాలని నూతనంగా బాధ్యతలు చేపట్టిన త్రిసభ్య కమిటీలకు డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ధర్మవరం గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ మెడల్ మందు నిప్పు. ప్రెసిడెంట్ మెడల్ అంటే ఎంతో ధైర్య సాహసాలు చేసిన వాళ్ళకి, ఎన్నో గొప్ప గొప్ప పనులు చేసిన వాళ్ళకి ప్రెసిడెంట్ మెడల్ ఇస్తారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు యాభై రూపాయలకే ప్రెసిడెంట్ మెడల్ అమ్మాడు, నూట యాభై రూపాయలు. చాలా గొప్ప ముఖ్యమంత్రి. మరి అటువంటి మద్యాన్ని అమ్మి నాసిరకం మందు అమ్మి ఈ రాష్ట్రంలో అనేక మంది ఆడపడుచులు తాళి తెంపినటువంటి అసమర్థ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మన ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం నాణ్యమైన మందు ఇచ్చి సరసమైనటువంటి ధరలకి మందు కూడా, ఎందుకంటే అందరూ తాగకూడదు కాదు ఇది. ఈ మందు ఆరు కాలం కష్టపడి కార్మికులు మూటలు మోసి అక్కడ పోర్టులో పనిచేస్తూ ఉంటారు, కిరాణా షాపుల దగ్గర పెద్ద పెద్ద మూటలు మోస్తూ ఉంటారు. సాయంకాలం సమయంలో ఒక నైంటీ మందు వేసుకుని పడుకోవడానికి, మిట్ట మధ్యాహ్నం తాగి దొరలడానికి కాదు ఈ మందు కూడా. దానికోసం కనిపెట్టిన మందు మనం కూడా జీవితాలు పాడు చేసుకుని అనవసరంగా మందు కోసం వృధా చేయొద్దు. దయించి మనం కూడా ఈ కూటమి ప్రభుత్వం కూడా ఆదాయం కోసం చూడట్లేదు. మందు.
ఏదైతే మేము ఈ నియోజకవర్గంలో ఉన్న ఎనిమిది సొసైటీలకి అన్ని వర్గాలకి సమన్వయం చేస్తూ కూటమిని భాగస్వామ్యం చేస్తూ ఈ ఎనిమిది సొసైటీలని పాలకవర్గ సభ్యులని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ ధర్మవరం సొసైటీకి జనసేన పార్టీ నుంచి దాసం శేషారావు గారిని చైర్మన్గా, టీడీపీ నుంచి సభ్యులైన వారిని సభ్యులుగా డైరెక్టర్లుగా ఎన్నుకోవడం జరిగింది.
ఎక్కడ ఎటువంటి పొరపచ్చాలు లేకుండా మేము కూటమి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఒక పెద్ద కుటుంబంలో, ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు చిన్న చిన్న పొరపచ్చాలు అనేవి ఉండడం సహజం. వాటిని ఖచ్చితంగా మేము అందరం కూడా, మా నాయకులు అందరూ కూడా దాన్ని సరి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఎక్కడా ఎటువంటి ఇబ్బంది ఉండదని ఇప్పుడు మరొకసారి నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ.
రైతు కష్టాలు ఎలా ఉంటాయో దగ్గర నుండి చూసిన వాడిని నేను. అలాంటి రైతులకు సేవ చేసుకునే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు నా జీవితంలో మరిచిపోలేని గౌరవప్రదమైన రోజు. మన రైతుల అభివృద్ధి కోసం ధర్మవరం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేయడం నాకు గర్వకారణం. ఈ పదవికి నాకు రావడానికి కీలక పాత్ర వహించిన మన ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు పర్వత వరుపుల సత్యప్రభ రాజా గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.